హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉండాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel Vijayalakshmi Malluri. Video కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్ట మాత్రం మర్చిపోవద్దండి. subscribe చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఈరోజు ఈ వీడియోలో నేను బంగారం ఏం తీసుకున్నాను అనేది చూపిస్తున్నానండి. అలాగే మా తమ్ముడు వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళు ఎందుకు వచ్చారు అనేది కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈరోజు మా తమ్ముడు వాళ్ళు వస్తున్నారు. వాళ్ళ కోసం ఏమేం చేశాను అనేది, వంట చేశానండి. ఏమేం చేశాను అనేది కూడా ఈ వీడియోలో చూపిస్తున్నాను. తప్పకుండా చూడండి వీడియోని. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్ట మాత్రం మర్చిపోవద్దండి, subscribe చేసుకోండి. అయితే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే నా ఛానల్ పేరు వచ్చేసి Vijayalakshmi Malluri యూట్యూబ్ ఛానల్ అని నాది. వీడియోలో సెర్చ్ కొడితే అదే టైప్ చేస్తే వచ్చింది. అందుకని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే subscribe చేసుకోండి అని మరి మరీ రిక్వెస్ట్గా అడుగుతున్నాను. అలాగే లైక్స్ పెట్టండి. లైక్స్ పెడితే ఏంటంటే వీడియోని ఇంకా కొంతమందికి రికమెండ్ చేయబడిద్దంట. అందుకని నేను పదే పదే చెప్తున్నాను అనమాట ప్రతి వీడియోలో. తప్పకుండా లైక్స్ పెట్టండి, సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంక ఇదిగోండి, ఇంక ఈరోజు బట్టలు చాలా ఉన్నాయండి ఉతికినాయి, ముందు రోజు ఉతికినాయి అన్నీ. అంటే నైట్ పూట నేను బట్టలు సరిగా ఆరట్లేదండి, అంతా మంగారుగా ఉంటుంది. కానీ వర్షం అయితే పట్టలేదు, కానీ బట్టలు అయితే ఆరట్లా, అస్సలు అంటే అస్సలు ఆరట్లా. మరి వాషింగ్ మిషన్లో వేసి లైట్గా నిమ్మ ఉంటాయి కదండి, అయినా సరే అస్సలు బట్టలు అనేవి ఆరట్లేదండి. ఇక రోజున్నర అలా పడుతుందనమాట. ఇంకా అలాగే ఉంచేసాను. ఇక అవన్నీ తీసానండి బట్టలు, మా వారి నాయి కొన్ని ఇస్త్రీకి ఇవ్వాలి, అలాగే కొన్ని అరమరలో సదురుతున్నాను. ఏమేమి ఇవ్వాలని మా వారిని అడుగుతున్నాను అనమాట. ఇస్త్రీకి ఊరెళ్ళే పని ఉందని చెప్పా కదండి, వాటి కోసం ఇస్త్రీ ఐరన్ చేయించుకుంటాను, తీసివ్వు బట్టలు అని అంటున్నారు. ఇక అవన్నీ కొన్ని తీసి పక్కన పెట్టానండి. ఇంకా కొన్ని అరమరలో సదిరేస్తున్నాను. అరమరలు సదరాలండి, అంత గందరగోళం గజిబిజిగా ఉందండి అరమరలు. సదిరేటప్పుడు ఒక వీడియోలో చేసి చూపిస్తానండి. నేను ఎలా మా వారి ఎలా సర్దుకుంటాను, అలాగే నావి ఎలా సర్దుకుంటాను అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, అంటే రాబోయే వీడియోస్లో చూపిస్తానండి. ఇక ఇగోండి, ఇవేమో కొత్త కొత్త చీరలు అనమాట ఇవన్నీ. ఇంకా అంటే గంజి పెట్టానండి వాటికి. పట్టు చీరలు వాడినట్టుగా ఒక 10 చీరలు అలా అయిన తర్వాత ఐరన్కి ఇస్తానండి నేను. అలాగే తీసి పక్కన పెడతా ఉంటాను అనమాట. ఒక సంచిలో పెట్టేసుకున్నాం అనుకోండి, ఎంచక్క మా వారికి ఇక చెప్పే పని లేదనమాట, చక్కగా తీసుకెళ్ళి చేయించుకొస్తారనమాట. ఇంక ప్రజెంట్ ఈ హడావుడిగా ఉంది కదా, ఈ చీర వరకు చేయించండి, ఐరన్ చేయించండి అని చెప్పి ఇక పక్కన పెడుతున్నాను అనమాట. ఇక మా వారి 2 జతలు తీశాను ఐరన్కి, నాదొక చీర మాత్రమే తీశానండి. పక్కన ఉన్నాయండి చాలా చీరలు, పట్టు చీరలు అన్నమాట. అవన్నీ గంజి తీసి పెట్టేశాను అనమాట పక్కన సంచిలో. చేయించాలండి ముందు ముందు, అసలు కుదరట్లేదనమాట, ఎప్పటికప్పుడు అంతే అయిపోతుంది. ఎందుకంటే మా వారు అసలు ఇంటి దగ్గర ఉండరండి, అసలు ఉండరు అనమాట. అందువలన కుదరట్లేదనమాట ఐరన్ చేయించడానికి. ఫస్ట్ ఆ చీర వరకు చేయించరండి అని చెప్పి ఇక సంచిలో సదిరి ఇస్తున్నాను అనమాట. సంచిలో పెట్టించామనుకోండి నేను చక్కగా చేసుకొని తీసుకొస్తారు కదా, ఇంకా అందుకని ఇంకా అలాగా పెట్టిస్తున్నాను. ఇంక మా వారు తీసుకెళ్ళిపోయారులేండి. ఇంక ఇదిగోండి, ఇక నేనైతే ఈరోజు టిఫిన్ వచ్చేసి పెసరట్లోకి వేసానండి, పెసర దోశలకు వేసాను. అలాగే ఈ ఏమంటారంటే కొర్రలు అంటారు కదా, కొర్రలతో పెసరట్లు అనమాట. అదిగోండి అల్లము పచ్చిమిరపకాయలు ముందుగానే వేసేసుకున్నాను. ఇక ఆ కొర్రలు బియ్యం వేసుకుంటాం కదా మామూలుగా, ఆ బియ్యం బదులు కొర్రలు వేసాను అనమాట. ఈసారి బాగా వచ్చినాయి అండి దోశలు కూడా చాలా బాగా వచ్చినాయి. మనం ఇలాంటి ఫుడ్ తీసుకుంటూ ఉండాలి కదండి, మన ఆరోగ్యమే మన మహాభాగ్యం కదా, అంతేనా? తప్పకుండా కామెంట్ చేయండి. ఇంక ఇదిగోండి ఎన్ని 2 గుప్పుళ్ళే వేసానండి, మరీ ఎక్కువ తిన్నా కూడా గ్యాస్ ఫామ్ అయింది కదా, అందుకని అంతగా గిట్టవండి. నాకైతే చాలా ఇష్టం అనమాట పెసర దోశలు, ఉల్లిపాయ పెసర దోశలు అనమాట ఈరోజు. అయితే అసలు తింటాను కానీ అసలు గిట్టదనమాట, ఇంకా అందుకని ఎక్కువ వేయను. ఒక చెరొక 2 అట్లు వచ్చేటట్టుగా, లేకుంటే ఒక 3 అట్లు వచ్చేటట్టుగా పోస్తాను అనమాట. ఇంకా అల్లము పచ్చిమిరపకాయ వేసేసుకున్నా కదా, ఇక అన్నీ వేసేసుకున్నాను దాంట్లో. ఇక మిక్సీ పట్టుకుంటున్నానండి. ఈరోజు టిఫిన్ వచ్చేసి ఉల్లి పెసరట్టు టిఫిను, <laughs> పప్పుల చట్నీ. ముందు రోజు చేసిన పప్పుల చట్నీ ఉంటే అది ఫ్రిడ్జ్లో పెట్టేశానులేండి. నేను అసలు ఏది పడేయనండి, అసలు అంటే అసలు పడేయను. ఎందుకంటే మనం ఎంత కష్టపడి చేసుకునేది కూడా మన భోజనం కోసమే కదా, అందుకని అసలు ఏది పడేయను అనమాట, ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇక తెల్లారికి వాడతాను అనమాట. ఏదైనా సరే, కర్రీ అయినా పప్పుల చట్నీ అయినా ఏదైనా పడేయనండి. లేదంటే ఎవరో ఒకరికి పెట్టనన్నా పెట్టేస్తూ ఉంటానన్నమాట. ఇక అలాగే ముందు రోజు చట్నీ వేసుకున్నది ఉంటేను ఇక ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా మా వారికి కొంచెం లేట్ ఉందండి టిఫిన్ చేయడానికి, అందుకని ఇక కతిమ పని చేసుకుందాం అని చెప్పి కొన్ని సోఫాలు కొంచెంగా దులుపుతున్నాను. ఎప్పటికప్పుడు మనం క్లీన్ చేసుకుంటా ఉంటేనే నీట్గా ఉంటాయండి, లేకుంటే డస్ట్ అంతా పడతా ఉంటుంది. అందులో మాకు బుడ్డ పిల్లలు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారండి. మా మనవరాలు మనవాళ్ళు ఇద్దరు కదా. ఆ పెద్ద మనవడు అంతగా రాలేండి, చిన్న మనవడు ఊళ్ళోనే కాబట్టి అప్పుడప్పుడు వచ్చి పోతూ ఉంటుంటారు పిల్లలు. అందుకని ఎప్పటికప్పుడు నీట్గా పెట్టుకుంటూ ఉంటానండి నేనైతే ఇలా సర్ది చేసుకుంటూ ఉంటాను, సర్దుకుంటూ ఉంటాను. ఎలా ఉంటున్నాయండి వీడియోస్, బాగుంటున్నాయా? తప్పకుండా కామెంట్ చేయండి.
ఇంకా అన్ని సోఫాలన్నీ క్లీన్ చేసేసాను. ఇల్లు కూడా లోపల గదులన్నీ ఊడ్చుకొచ్చేసానండి. ఇక పంచగది ఊడుతా ఇక ఇవన్నీ క్లీన్ చేసుకుంటాను అనమాట. క్లీన్ చేసుకున్న తర్వాతే ఇక మొత్తం కసులన్నీ ఊడ్చి ఎత్తిపోసేసాను. ఇంక ఇదిగోండి ఇక దోశ పిండి వేసేసుకున్నా కదా, ఇక దోశలు పోస్తున్నాను అనమాట. ఉల్లిపాయ పెసరట్టు దోశ అనమాట. చాలా బాగుంటుంది కదండి. మామూలుగా అయితే అల్లం ముక్కలు వేస్తారండి అట్టు మీద, అదొక రకమైన టేస్ట్గా ఉంటుంది, ఇదొక రకమైన టేస్ట్గా ఉంటుందండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. నాకెందుకు అంత ఇష్టం అండి పెసర దోశ, అందుకే మాటి మాటికి పోస్తూ ఉంటానన్నమాట. మా వారేమో ఇక మూతి రెండు వంకర్లు పెడతా ఉంటారు, ఎందుక పొద్దుగూకులు పోస్తావు, అసలే గ్యాస్ వచ్చింది అయితే అని అంటా ఉంటారు. అయినా సరే ఏం పోయింది, 4 తినే బదులు 2 తినొచ్చు కదా, అందుకని ఎక్కువ పోస్తాను, అంటే ఎక్కువ సార్లు పోస్తూ ఉంటాను అనమాట. ఇంకా అదిగోండి చట్నీ, ఇక అది ముందు రోజు చేశానని చెప్పా కదండి. ఇక చట్నీ కూడా కలిపి పెట్టేసుకుందాం అని చెప్పి తీసి బయట పెట్టాను. ఇక మా వారు నేను పెసరట్లు టిఫిన్ చేసేసానండి. ఇక వెంటనే మా తమ్ముడు వాళ్ళు వస్తున్నానని చెప్పా కదండి, వాళ్ళు వస్తున్నారు కదా, ఇక వాళ్ళు వచ్చారనుకోండి ఇక మనం ఇక ఏ ఆ మాట ఈ మాట ఆ ముచ్చటి ఈ ముచ్చటి చెప్పుకుంటా కూర్చుంటాం, కానీ పని అంతు కాదు కదా. ఇంక అందుకని గబగబ చేసేస్తున్నాను అనమాట. చేసి అక్కడ పెట్టేసామనుకోండి ఎంచక్కా మనం కూర్చొని మాట్లాడుకున్నా మనం ఏ టైంకి తినేసేయచ్చు కదా, భోంచేసేయచ్చు కదా అని చెప్పి ఇంకా గబగబా చేసి అక్కడ పెట్టేద్దాము అని పప్పుచారు చేస్తున్నానండి. ఇన్స్టెంట్గా పప్పుచారు అనమాట. ఏం లేదండి, ఆ చప్పడిపప్పు వండేసుకున్నాను ముందుగానే. తర్వాత ఇక అన్ని మొక్కలన్నీ నూనెలో మగ్గించి పులుసు పోసేసుకుందాం అని చెప్పి చేస్తున్నాను అనమాట. అంటే నా స్టైల్లో నేను ఎలా చేసుకుంటాను అనేది చూపిస్తున్నాను, చూపిస్తాలేండి, దగ్గర కంట పెట్టి చూపిస్తాలేండి. ఇక ముందు చప్పడిపప్పు వండేసుకున్నాను. తర్వాత చింతపండు కూడా వేడి నీళ్ళలో నానబెట్టేసుకున్నాను. ఆ దోశలు తిన్న కాడి నుంచి ఇక ఒకటే మంచినీళ్ళు అవుతూ ఉండేయండి. ఇక అసలు అంతా నేను జడ కూడా వేసుకోలేదు, అసలు ఎట్లా ఉందో చూడండి అవతారం నాది. ఇక జడ కూడా వేసుకోకుండా చేస్తున్నాను అనమాట. ముందు చప్పిడిపప్పు వండి రెడీగా పెట్టుకున్నానండి కుక్కర్లో. ఇక ఆ తర్వాత ఇక టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కోసి రెడీగా పెట్టుకున్నాను. అలా కరివేపాకు కూడా తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇక తాలింపులో అన్ని ముక్కలన్నీ మగ్గించుకున్న తర్వాత అప్పుడు వేసేసుకుందామని చెప్పి రెడీగా పెట్టుకున్నానండి. ఇంక ఇదిగోండి, నేనైతే సంవత్సరానికి సరిపడా కారం పట్టించుకుంటానండి ఎప్పుడూను. ఇంకా అది దగ్గర దగ్గర ఆ డబ్బా నిండా పట్టించానండి కారం. చూపిస్తా ఉండండి ఎంతవరకు అయిపోయిందో. అదిగోండి అంతవరకు అయిపోయింది. అంత కారం తిన్నామా అనిపిస్తుంది నాకైతే. కారం కొంచెం ఎక్కువేనండి మేము, మా వారు కొంచెం కారం ఎక్కువగా తింటారు, ఉప్పు కారాలు. ఏ ఒక్కరు తగ్గినా కూడా అసలు ఏం చప్పగా ఉన్నాయి, ఏం బాగున్నాయి అని అంటారనమాట.
అందుకని కొంచెం కారం ఎక్కువే వాడతాను. ఇంకా అలాగే ఓ డబ్బాలో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఏంటంటే పురుగు రాకుండా ఉంటుంది కదా. బయట ఉందనుకోండి ఇక పురుగు వచ్చేస్తూ ఉంటుంది, ఎందుకు వచ్చింది మనకు అసలే గీలు ఎక్కువ, అందుకని బయట పెట్టకుండా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. ఇంకా అదిగోండి ఇక అన్నీ వేసేసుకుంటున్నాను, ఉప్పు కారం పసుపు అన్నీ తగినంత వేసేసుకుంటున్నాను. అలాగే చిన్న దాంట్లోకి తీసి పెట్టుకుంటానండి నాకు చేతి కిందకి. అవన్నీ నూనెలో మగ్గించుకొని ఆ తర్వాత పోసేసుకోవటమేనని చెప్తున్నాను అనమాట. అదే చెప్తున్నాను. ఇంకా అన్ని నూనెలో మగ్గించుకొని పోసేద్దాము అని చెప్పి ఇక పులుసు కూడా పిసికి పప్పులోనే పోసేసానండి. అయితే పదే 10 నిమిషాల్లో చక్కగా అయిపోయిద్దండి పప్పుచారు మాత్రం. ఇలా కూడా చేయొచ్చు అనమాట. నేను ఇలా చేస్తూ ఉంటాను, అర్జెంట్ పని ఉంటేనేమో ఇలా చేస్తాను, లేకుంటే పాతకాలం పద్ధతిలో చేస్తాను అనమాట. ఎప్పుడు ఎక్కువ శాతం అలా చేస్తాను, తక్కువ శాతం ఇలా చేస్తాను అనమాట. అయితే చాలా అంటే చాలా రుచిగా ఉన్నాయండి, నిజంగా చాలా బాగున్నాయి. చెప్పా కదండి మా తమ్ముడు వాళ్ళు వస్తున్నారు, ఈరోజు వంటలు ఏమేమి చేస్తున్నాను అనేది వీడియోలో చూపిస్తున్నాను చూడండి అని, అందుకని చూపిస్తున్నాను అనమాట. ఇంక ఇదిగోండి ఇక అన్నీ పులుసు పోసి పిసికేసుకొని పులుసు పోసేసుకున్నాం కదా. ఇక తగినంత సాల్టు, అలాగే బెల్లం ఉంటే బెల్లం వేసుకోవచ్చండి. నా దగ్గర బెల్లం లేదు కాబట్టి 2 స్పూన్లు 2 స్పూన్లున్నర మాత్రం పంచదార వేసాను. సరిపోయిందండి, చక్కగా సరిపోయింది. అయితే ఇడ్లీలోకి భలే బాగుంటాయండి. అటు చిక్కగానూ లేవు, ఇటు పలసగానూ లేవు, చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట ఇడ్లీలోకి సాంబార్ ఇడ్లీ. నెక్స్ట్ చేసి చూపిస్తానండి ఈసారి ఇడ్లీలోకి ఎలా చేసుకోవాలనేది, నా స్టైల్లో నేను ఎలా చేసుకుంటాననేది చూపిస్తానండి. ఇంకా అదిగోండి ఇక అలా వచ్చినాయి అనమాట. అదిగోండి ఇంకా చిక్కగాను లేవు, అలాగని పలసగాను లేవు అనమాట. చక్కగా సరిపోయింది పప్పు కూడాను. కొంచెం నూనె ఎక్కువ వేసినట్టుండానండి, నూనె కొంచెం ఎక్కువైందనే అనిపిస్తుంది నాకు. అంటే రసాలకి సాంబార్కి పప్పుచారులకి అలా తక్కువే పట్టింది కదా నూనె, కొంచెం ఎక్కువే పడినట్టుగా అనిపించిందండి. ఇక రైస్ కుక్కర్లో రైస్ కూడా వేసేసాను, ఇంకా రైస్ కూడా అయిపోయింది. ఇంకా అదిగోండి రైస్ కూడా అయిపోయింది. ఇది మధ్యాహ్నానికి అనమాట. ఇంక ఇదిగోండి ఇంక మా వారు ఇక వస్తా వస్తా బజార్కి వెళ్ళారండి. వస్తా వస్తా ఈ చక్రాలు తీసుకొని వచ్చారు. సూపర్ అంటే సూపర్గా ఉంటాయండి, అసలు ఎంత బాగుంటాయోనండి, భలే ఉంటాయి అనమాట. ఎప్పుడు తీసుకొస్తారు. మా వారు తీపి ఎక్కువ తినరండి, అది కాక షుగర్ కొంచెం అప్ అండ్ డౌన్ చూపిస్తుంది కదా, ఇంకా అసలు మానేశారు. ఎందుకు వచ్చింది మనం ఫుడ్ కంట్రోల్లో చేసుకున్నాం అనుకోండి ఏ బాధ ఉండదు కదా అని అంటారు. అదేమన్నంటే ఇంక అందుకని ఇంకా సరే ఇవి మీరు తింటారు కదా తీసుకొచ్చుకోండి అని చెప్పానంటే తెచ్చారు. చెక్కలు ఒక 50 రూపాయలు, అవి 25 రూపాయలు అనుకుంటానండి. అవి 25 అవి 25 అవి 25 అట్లా 25 రూపాయలు 25 రూపాయలకి తెచ్చారనుకుంటే 50 రూపాయలకైతే ఆ కూర్చుని రావు, మరిన్నే వస్తాయండి 50 రూపాయలకైతే. 25 25 రూపాయలకి తెచ్చారనుకుంటాను.
చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఇంక ఇదిగోండి ఇక భోంచేసాము. భోంచేసిన తర్వాత ఇక లైన్ పంపులు వస్తున్నాయి. ఇక పైకి వచ్చానమాట. కొంచెంసేపు కొంచెం వాకింగ్ చేసినట్టుగా ఉంటుంది, అలాగే నీళ్ళు పట్టుకున్నట్టు ఉంటుంది, మన పనులు అన్నీ సక్రమంగా నెరవేర్చుకోవచ్చు అని పైకి వచ్చానమాట. ఇంకా అదిగోండి లైన్ పంపులు మాకు రోజు మార్చి రోజు వస్తాయండి, లేదంటే మాకు వంతు రోజు మార్చి రోజు అనమాట. ఇక ఒక్కోసారి రోజు కూడా వస్తాయి అన్నమాట. అది ఒక్కో టయాన్ని వదులుతారు, ఒక్కో టయాన్ని మనం చూసుకొని ఇక ఎప్పుడన్నా అవసరమైతే నైట్ పూట కూడా పట్టుకోవచ్చు అనమాట. నీళ్ళ వస్తుకి అసలు చాలా దిగులు పోయిందండి మాకైతే. లేకుంటే మామూలుగా బోర్ వేయించుకోవాల్సిన పరిస్థితి అనమాట అంతకుముందు. ఇంకా ఇప్పుడు ఆ నీళ్ళ అద్దడంతా పోయిందనమాట. ఇంక ఇదిగోండి మొక్కలన్నిటికీ నీళ్లు పట్టాలని చెప్పి చెప్తున్నాను. ఇంకా మెల్ల బాగా ఉంటుందండి పైన, కింద అయితే పెద్దగా ఉండదు కానీ పైన మాత్రం మెల్ల బాగా ఉంటుంది. ఇక కొంచెం అటు ఇటుగా తిరుగుతున్నాను అనమాట, అటు ఇటు వాకింగ్ చేసినట్టు ఉంటుంది, నీళ్ళు పట్టినట్టు ఉంటుంది. ఇంకా కాసేపు ఆగి ఇక మొక్కలకు కూడా నీళ్ళు పట్టుకోవచ్చు. అక్కడ దాదాపు ఒక గంట సేపు పట్టిద్దండి నాకు పైన నీళ్ళు వస్తున్నాయి పైకి వెళ్ళాలి అని అంటే మాత్రం. ఇక పైకి వెళ్ళిపోతే ఒక గంట దాకా ఇక రావడానికి కుదరదు అనమాట. ఆ ట్యాంకులు రెండు నిండేటప్పటికే అరగంట పైన పట్టిద్దండి దాదాపుగా. ఇంకా ఇగోండి గోంగూర విత్తనాలు వేసా కదా, ఆ విత్తనాలు పడినాయండి. ఇక అవి విత్తనానికి ఉంచేద్దాము అని చెప్పి ఇక అలాగే ఉంచేసాను, తీయలేదు. మామూలుగా కట్ చేస్తే కొమ్మలు వస్తాయి అనగమ్మలు, ఇక విత్తనానికి ఉంచేద్దాంలే ఇంకా కొనుక్కొచ్చుకోవటం దేనికి అని చెప్పి ఇక అలాగే ఉంచేసాను. ఇక అలా కొంచెంగా వాకింగ్ చేస్తున్నాను అనమాట. మాకు పైకి ఎక్కితే ఎలా ఉంటుంది అనేది కొంచెం చూపిస్తానండి, బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను. అదిగోండి అదంతా సేల్ అనమాట, మాకు అన్ని పొలాలే. పైనుంచి ఎలా ఉందనేది చూపిస్తా చూడండి. ఇంకా అదిగోండి పైనుంచి అలా ఉంటుంది అనమాట. చాలా ప్రశాంతంగా ఉంటుందండి. అయితే ఏ గోళ రద్దీలు అవన్నీ ఏమి ఉండవు అనమాట, చాలా ప్రశాంతంగా ఉంటుంది. అయితే మాకు అదిగోండి నేను ఏలు పెట్టి చూపిస్తున్నాను కదా, అదంతా హైవే అనమాట, మెయిన్ హైవే పడింది అనమాట. చాలా దగ్గరగా పడిందండి మాకైతే. ఎంతో ఒక 7 ఎకరాలు 8 ఎకరాలు అవతలేనండి, చాలా దగ్గర పడింది అనమాట. ఈసారి చూపిస్తానండి, అటువైపు కనుక వెళ్తే తప్పకుండా చూపిస్తాను. ఇక పైనుంచి ఇలా ఉంటుందండి మాకైతే. ఇల్లులు కూడా ఏమీ ఉండవు అనమాట, ఇక పొలాలే, అచ్చంగా పొలాలన్నమాట. ఇక ఇగోండి మొక్కలకి నీళ్ళు పడదామని చెప్పి ఇక తీస్తున్నాను అనమాట. అంతకుముందు మొక్కలకి బలం మందు వేసినట్టుగా వీడియో పెట్టా కదండి, వేసానని. ఇంకా తర్వాత ఇక నీళ్ళు పట్టలేదనమాట. ఒక 2 రోజులు ఆగి పట్టచ్చులే. ఆ మందు ఏంటంటే బాగా మొక్కలకి బాగా పట్టుకున్నాక అప్పుడు పడితే మొక్కలు బాగా వస్తాయి అన్నమాట. ఇక 2 రోజులు ఆగానమాట. ఆగి ఇక ఇప్పుడు పడదామని చెప్పి ఇక పడుతున్నాను.
అంతకుముందు వరుస వచ్చినప్పుడు మందేసాను అనమాట మొక్కలకి. అంటే 3 రోజులు అయిందనమాట నేను నీళ్లు బట్టి మొక్కలకి. ఇంక ఈరోజు పడుతున్నాను. ఇప్పుడు పట్టామనుకోండి ఏం చక్కగా మొక్కలకి బట్టి బలం మందు బాగా వస్తాయండి. రాబోయే వీడియోస్లో చూపిస్తానండి ఎలా వచ్చినాయి అనేది. మొక్కలు బలం మందు వేసా కదా, మీకు క్లారిటీ కోసం చూపిస్తాను అంటున్నాను. ఇంకా అదిగోండి అదేమో బిలవదళం. ఇంక ఇవన్నీ రాధాకృష్ణుల మొక్కలు అన్ని రకాలు పెట్టానండి. ఇదేమో అదేమంటారండి, డ్రాగన్ ఫ్రూట్ అటు చివరిది. ఇక ఇవన్నీ నూరు వరాల మొక్కలు అన్నిటికీ పట్టుకున్నానండి మొక్కలన్నిటికీ. ఇంకోండి అసలు ఈ మందార పువ్వు అయితే అసలు ఎంత బాగా రంగు భలే ఉంటుందండి. వీటిల్లోనే ఇంకా 4-5 రకాలు తీసుకురావాలండి. వెళ్తాను, వెళ్ళి తీసుకురావాలి, తీసుకొస్తాను. అవి ఏమేమి తెచ్చాను అనేది కూడా చూపిస్తానండి రాబోయే వీడియోస్లో ఏమేమి తీసుకున్నానని. వాటిల్లో అనేక రకాలు ఉన్నాయి. ఆరెంజ్ ఉంది, మళ్ళీ ఎల్లో ఉంది, వైట్ ఉంది. నేను ఇప్పుడేమో రోజా పింక్ తీసుకున్నా కదా, రాణి పింక్ ఉంది, రోజా పింక్ ఉంది. నేను తీసుకుందేమో రోజా పింక్ అనమాట. అలాగే రాణి పింక్ ఉంది, ఎల్లో కలరు, రాణి కలరు, తెలుపు, ఆరెంజ్, ఈ 3 రంగులు 4 రంగులు ఉండయండి మెయిన్ మెయిన్ ఇవి. అవి తీసుకురావాలండి, తీసుకొస్తాను. తీసుకొచ్చి పెట్టాలి మొక్కలు, ఇంకా పెట్టాలండి. రాబోయేది ఎండాకాలం కదండి, ఇంక ఎలా ఉంటాయో అని కొంచెంగా భయంగా ఉంటుంది. చూద్దామండి ఎలా ఉంటుందో, పెట్టాలి మొక్కలు. ఇంకా అదిగోండి మొక్కలన్నిటికీ ఇక మీతో మాట్లాడుతూ ఉన్నా కదా, ఇక అన్నీ పట్టేశాను. అదిగోండి అన్ని మొక్కలకు పట్టేశాను. ఇక 2-3 రోజులు ఆగిన దాకా ఇక దిగులు ఉండదండి. ఎండాకాలంగా చల్లగా ఉంటుంది కదా, ఇక దిగులు ఉండదన్నమాట. ఇక ఇదిగోండి మా తమ్ముడు వాళ్ళు వస్తున్నారన్నా కదా, ఇక కొంచెం అంతా సేమియా పాయసం కాశానండి. పుట్టింటోళ్ళు వస్తే కొంచెం అన్నా స్వీట్ పెట్టాలని అంటారండి. అందుకని నేను ఎప్పుడొచ్చినా కానీ ఏదో ఒకటి స్వీట్ అనేది తయారు చేస్తానన్నమాట. మనము వెళ్ళినా వాళ్ళు పెట్టాలి, వాళ్ళు వచ్చినా మనం కూడా పెట్టాలన్నమాట. అందుకని నేను అట సేమియా కాశాను. కాసేదంటే ఏం తీయలేదులేండి, ఇంకా అప్పుడే కాసాను అనమాట. ఇక పొగలు కూడా వస్తున్నాయి, ఇక దించడం కూడా దించలే. ఇక అంటే ఊరికి చల్లారిపోయింది కదండి, చల్లగా ఉంది కదా వాతావరణం. ఏముందండి అసలు ఆ కప్పులో పోయంగానే ఊరికనే ఆరిపోయిందండి. కప్పులు బాగా ఎడల్పుగా ఉన్నాయి కదా, ఊరికనే ఆరిపోయిందనమాట. చూడటానికి అలా పొగలు వస్తుంది కానీ కాలటం లేదు, ఏం లేదు. ఇంకా మా వారికి కూడా పెట్టేయాలండి. ఇంకా మా ముగ్గురికి పెట్టాను, ఇంకా మా వారికి కూడా పెడదాము అని చెప్పి. ఆయన తినరండి, చెప్తుంటేనే కొంచెంగా తింటారు అంతేనండి, ఎక్కువ అసలు తినరు స్వీటు. నాకేమో స్వీట్ ఇష్టం, మా వారేమో అసలు తినరు. నా కోసమైనా ప్రత్యేకంగా చేసుకొని తినటం అవుతుంది. అప్పుడప్పుడు ఏదైనా తినాలి అని అనిపిస్తే ఎప్పుడన్నా ప్రత్యేకంగా చేసుకొని తింటాం అనమాట. ఏం చేస్తామండి, వాళ్ళని బట్టి మనం ఫాలో అవ్వాలి కదా, అంతేనా? వాళ్ళు ఏది తింటే అది తింటమే మనం.
ఇంకా అదిగోండి మా తమ్ముడికి, మా మరదలకి, నాకు పోసేసానండి. ఇంక ఇదిగోండి బంగారం తీసుకున్నానని చెప్పా కదండి. ఇదిగోండి ఇది బంగారం గాజులు చేయించుకున్నాను, బంగారు పియ్యి. మత ఇది తాడు ఉందండి, ఆ తాడు నేను తీసుకున్నాను. ఇక ఆ తాడు అలాగే ఉంచేటం ఎందుకులే అని చెప్పి చెడగొట్టి ఈ 2 గాజులు చేయించుకున్నానండి. ఈ 2 గాజులు వచ్చేసి 18 గ్రాములు. 18 గ్రాములు వచ్చేసి 1,40,000 ఏమైనాయండి ఈ గాజులు. దాదాపు 1,40,000, 1,35,000, 1,40,000 అయిందండి. ఇప్పుడు బంగారం బాగా రేటుగా ఉంది కదండి. ఇవి ఇంక ఇంట్లో ఏమి ఉండవులేండి, బ్యాంకులో పెట్టేస్తాము. వీడియో పెట్టేటప్పటికి బ్యాంకులో పెట్టేస్తాము, ఇంట్లో ఏమి ఉండవు. కొంచెంగా చూపిద్దాం, ఎప్పుడో చేయించుకున్నానండి. చూపిద్దాం అంటే కొంచెం మాకు భయం ఎక్కువ, అందుకని ఎందుకు వచ్చింది చూపిద్దాం తర్వాత చూపిద్దాంలే అని చెప్పి ఇక అలాగే ఆగిపోయాను. ఇంక అంతలోకి మా తమ్ముడు వాళ్ళు వచ్చారని ఇక చూపిద్దాంలే అని మీకు కూడా కొంచెంగా చూపించాను అనమాట. చెప్పా కదా, చూపించా కదండి. మాకు అంత చివర అనమాట, ఇక ఇటువైపు అంతా చివర. ఇక ఏమీ ఉంచము అసలు, ఇంట్లో కూడా ఏమి ఉండవు మాకు, బ్యాంకులో పెట్టేస్తాం అనమాట. ఇంకా మా తమ్ముడు వాళ్ళు వచ్చారు కదా అని చెప్పి తీసుకొచ్చారు చూపిద్దామని. మీరు చూశారు కదండి, మీరు తప్పకుండా కామెంట్ చేయండి బంగారం గురించి మీరేమనుకుంటున్నారు అనేది తప్పకుండా కామెంట్ చేయండి. మోడల్ ఎలా ఉంది, బాగుందా అని చెప్పి తప్పకుండా కామెంట్ చేయండి, సరేనా? ఇంక ఇదిగోండి ఇంక మా వారికి కూడా పెట్టిద్దామని చెప్పి నాకొద్దు నాకొద్దు అంటున్నారు. సరే కొంచెం ఉంది, ఆ కొంచెం అన్న తిను పెట్టిస్తాను అని చెప్పి ఇక పెట్టించాను. ఈ రోజుకి ఇదేనండి వీడియో. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి. subscribe చేసుకోండి, సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్లోకి వచ్చి చూస్తున్నట్లయితే subscribe చేసుకొని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంక ఇదిగోండి మా వారికి కూడా పెట్టించేసాను. ఊరెళ్ళే పని ఉందండి, అది ఏ ఏ ఊరు వెళ్తున్నాను ఏంటనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి, తప్పకుండా చూస్తూ ఉండండి. నమస్తే అండి, బాయ్ అండి.